TET ప్రాక్టీస్ బిట్స్ సైకాలజీ 2025. మొదటి ప్రశ్న, మోరిసన్ ప్రణాళికలోని మొట్టమొదటి దశలోని అంశం ఏమిటి? క్రింది వానిలో మోరిసన్ ప్రణాళికలోని మొట్టమొదటి దశలోని అంశం విద్యార్థుల యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవడం. విద్యార్థుల యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవడం. తర్వాత ప్రశ్న, నవజాత శిశువుల్లో మొదట కనిపించే ఉద్వేగం ఏమిటి? క్రింది వానిలో నవజాత శిశువుల్లో మొదట కనిపించే ఉద్వేగం ఉత్తేజం. తర్వాత ప్రశ్న, ఆలోచన స్వభావం కానిది క్రింది వానిలో ఆలోచన స్వభావం కానిది బయటికి వికసించే మానసిక సంభాషణ, అదేవిధంగా ఇది ఒక ప్రతీకాత్మక భావన కాదని ఇచ్చారు. ఈ రెండు కూడా ఆలోచన స్వభావాలు కాదు. ఇది ప్రధానంగా భావాల పరంగా జరుగుతుంది ఆలోచన స్వభావం అనేది. తర్వాత ప్రశ్న, శాస్త్రవేత్తలు వారి పరిశోధన నిర్వహించిన కుటుంబాలకు సంబంధించిన సరిగా జతపరిచిన దాన్ని గుర్తించండి అన్నారు. పియర్సన్ హోమిని కుటుంబంపై పరిశోధన చేశారు. అదేవిధంగా డగ్డేల్ జ్యూ కుటుంబంలోని నేరస్తులు, అదేవిధంగా విన్సిప్ ఎడ్వర్డ్స్ కుటుంబంపై, గాడ్వార్డ్ కలీకా. ఇవి సరైన సమాధానం. తర్వాత ప్రశ్న, ప్రత్యేక అవసరాలు గల పిల్లల నైపుణ్యాలను చలనాలను పూర్తిగా అంచనా వేయనిది. అంచనా వేయనిది తరగతి గదిలో సమవయస్కులచే మూల్యాంకనం అనేది. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ధనాత్మక ప్రేరణ ఇది. ధనాత్మక ప్రేరణ పొగడ్త, ఇది ధనాత్మక ప్రేరణ. తర్వాత ప్రశ్న, థర్స్టన్ ప్రాథమిక మానసిక సామర్థ్యాల పరీక్షకు సంబంధించనిది ఏది అడిగారు. సంబంధించనిది థర్స్టన్ ప్రాథమిక మానసిక సామర్థ్యాల పరీక్షకు సంబంధించనిది గుమస్తా సామర్థ్యం. తర్వాత ప్రశ్న, శాస్త్రీయ నిబంధనలో గంట శబ్దము అనేది. శాస్త్రీయ నిబంధనలో గంట శబ్దం అనేది నిబంధిత ఉద్దీపన. తర్వాత ప్రశ్న, ప్రయత్నాల సంఖ్య పెరిగే కొద్దీ విద్యార్థుల అభ్యాసనము, వారు కనపరిచే ఒప్పుల సంఖ్య నిష్పాదన క్రమంగా పెరిగే అభ్యాసన వక్రరేఖ ఆరోహణ అభ్యాసన వక్రరేఖ. తర్వాత ప్రశ్న, పర్యాలోచన గల ఉపాధ్యాయుడు అనేవారు స్వీయ అనుభవాల ద్వారా నేర్చుకుంటారు. స్వీయ అనుభవాల ద్వారా నేర్చుకుంటారు. తర్వాత ప్రశ్న, విద్యా ప్రణాళిక అనేది ఈ విషయం నుంచి ప్రారంభమవ్వాలి. విద్యా ప్రణాళిక అనేది విద్యార్థిలో ఇప్పటికే ఉన్న జ్ఞానం నుంచి, విద్యార్థిలో ఇప్పటికే ఉన్న జ్ఞానం నుంచి ప్రారంభమవ్వాలి. అలాగే ప్రశ్న, NCF 2005 దీనిని ప్రోత్సహించదు. బట్టి అభ్యాసనాన్ని ప్రోత్సహించదు NCF 2005 అనేది. మిగిలిన కూడా సరైన. అన్వేషణల ద్వారా అభ్యాసనము, భాగస్వామ్య అభ్యాసనము, చర్చల ద్వారా అభ్యాసనాన్ని ప్రోత్సహిస్తుంది. తర్వాత ప్రశ్న, పిల్లలు ఎలా ఫెయిల్ అవుతారు పుస్తక రచయిత క్రింది వానిలో? జాన్ హాల్ట్. తర్వాత ప్రశ్న, పాఠశాల విద్య కొరకు జాతీయ పాఠ్య ప్రణాళికా చట్టానికి NCFSA 2023 ఆధారం. NEP 2020 ఆధారం. పాఠశాల విద్య కొరకు జాతీయ పాఠ్య ప్రణాళికా చట్టానికి ఆధారం ఏదంటే NEP 2020. తర్వాత ప్రశ్న, DISE పూర్తి రూపం ఏమిటి? District information system for education. Option correct answer, district information system for education. తర్వాత ప్రశ్న, బ్లూరే సాఫ్ట్వేర్ దీనికి ఉదాహరణ. బ్లూరే సాఫ్ట్వేర్ దీనికి ఉదాహరణ. మల్టీమీడియా సాఫ్ట్వేర్కి ఉదాహరణ. మల్టీమీడియా సాఫ్ట్వేర్కి. తర్వాత ప్రశ్న, విస్మృతికి సంబంధించి సరైన సమాధానాలు గుర్తించండి క్రింది వానిలో. విస్మృతికి సంబంధించి స్వప్న విశ్లేషణం ద్వారా దమనపరిచిన విషయాలను రాబడతారు. అదేవిధంగా స్వప్న విశ్లేషణం ద్వారా దమనపరిచిన విషయాలను రాబడతారు. అదేవిధంగా ప్యూడ్ అన్నది ఒక అపసామాన్య విస్మృతి. ఈ రెండు కూడా సరైనవి, బీసీలు. తర్వాత ప్రశ్న, గోల్మ్యాన్ ఉద్వేగ సిద్ధాంతంలోని ప్రధాన అంశం కానిదేది? గోల్మ్యాన్ ఉద్వేగ సిద్ధాంతంలోని ప్రధాన అంశం కానిది? స్వీయ సహానుభూతి ప్రధాన అంశం కానిది. తర్వాత ప్రశ్న, పిల్లలు పొందిన జ్ఞానాన్ని కొంతకాలం తర్వాత అంచనా వేయడం ఈ మదింపు. అభ్యాసనం యొక్క మదింపు. అభ్యాసనం యొక్క మదింపు. పిల్లలు పొందిన జ్ఞానాన్ని కొంతకాలం తర్వాత అంచనా వేయడం అనేది. తర్వాత ప్రశ్న, అభ్యాసనంలోని సోపానం కానిది క్రింది వానిలో. అభ్యాసనంలోని సోపానం కానిది ఏకాంత అభ్యాసనం అనేది. మిగిలిన కూడా సరైనవి. గమ్యాన్ని నిర్దేశించడము, గమ్యాన్ని చేరుకోవడంలో ఆటంకాలను అధిగమించడము, నా అవసరం ఏర్పరచడం, ఇవన్నీ కూడా అభ్యాసంలోని సోపానాలే. మొదటి వాళ్ళు మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, భాగస్వామ్య అభ్యాసనం CLA అను భావనను ఈ అభ్యాసన సిద్ధాంతం బలపరుస్తుంది. నిర్మాణాత్మక సిద్ధాంతం అనేది బలపరుస్తుంది.
తర్వాత ప్రశ్న, దృశ్యాలు, శబ్దాలు, రుచి మరియు స్పర్శల ద్వారా జరిగే అభ్యాసనాన్ని ఇలా అంటారు. ప్రత్యక్ష అనుభవము అంటారు. ప్రత్యక్ష అనుభవం. తర్వాత ప్రశ్న, సామాన్య సంభావ్యత సర్దుబాటు వక్రంలో ఉండదగిన ప్రతి 100 మందికి వివిధ సర్దుబాటు స్థాయిలలో వ్యక్తుల సంఖ్య. సాధారణ సర్దుబాటుకైతే 68, ఎక్కువ సర్దుబాటు 16, అతి తక్కువ సర్దుబాటు 16, ఈ విధంగా ఉండాలి. తర్వాత ప్రశ్న, చతుర్థాంశ విచలనానికి సంబంధించి సరైన వాక్యాలను కనుగొనండి క్రింది వానిలో. చతుర్థాంశ విచలనానికి సంబంధించి ప్రథమ, తృతీయ చతుర్థాంశాలకు గల భేదాలలో సగం చతుర్థాంశ విచలనం. ఇది సరైన సమాధానం. తర్వాత ప్రశ్న, వ్యక్తులు వారు పనిచేసిన రంగంకు సంబంధించి సరైన జతలను గుర్తించండి క్రింది వానిలో. బాబ్రింద్ మరియు బ్లాక్ పిల్లల పెంపకంలో వివిధ శైలులను, అదేవిధంగా ఓలెన్ రిలే అనేవారు మాతృత్వం పట్ల తల్లి యొక్క వైఖరి, రెండు కూడా సరైనవే. థర్డ్ ఆప్షన్ మాత్రం రావు. తర్వాత ప్రశ్న, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రధానంగా ఈ అంశాన్ని వివరిస్తుంది. అభివృద్ధిలో నైతిక వివేచనను వివరించే సిద్ధాంతం కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం అనేది. తర్వాత ప్రశ్న, క్రెటినిజం దేనికి సంబంధించింది? క్రెటినిజము అనేది థైరాయిడ్ గ్రంథి యొక్క తక్కువ క్రియాశీలతకు సంబంధించింది క్రెటినిజం. తర్వాత ప్రశ్న, భావన ఏర్పాటులో అంతర్భాగం కానిది క్రింది వానిలో. కంఠస్థం చేయడం అనేది అంతర్భాగం కాదు. మిగిలిన కూడా ప్రశ్నించటము, చదువుట, ఇంద్రియాలను తారుమారు, ఇంద్రియాల తారుమారు. భావన ఏర్పాటులో అంతర్భాగం కానిది ఏదంటే కంఠస్థం చేయటం అనేది. తర్వాత ప్రశ్న, నిత్య జీవితంలో సమస్యల గురించిన అన్వేషణీయ చర్యాత్మక పరిశోధన నిర్వచించింది ఎవరి క్రింది వానిలో? నిత్య జీవితంలోని సమస్యల గురించి అన్వేషణీయ చర్యాత్మక పరిశోధన నిర్వచించింది ఎవరంటే Stephen M Corey. Stephen M Corey నిర్వచించారు. తర్వాత ప్రశ్న, గ్లాసర్ ఫీల్డ్ ప్రకారం అభ్యాసనంలో లేనిది? లక్ష్యాల పునరావృతం లేదు. ఇవి కొన్ని సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్. Thank you.